లతను వివాహమాడేందుకు మహేంద్ర అనే వ్యక్తి ముందుకొచ్చాడు. అయితే వివాహం జరిపించేందుకు కుటుంబ సభ్యులు ఎవరూ లేకపోవడంతో వార్డు కౌన్సిలర్ జోగుల శ్రీలత సదానందంతో పాటు కాలనీవాసులు వివాహం జరిపించుటకు ముందుకొచ్చారు. గ్రామ పంచాయతీలో స్వీపర్గా పనిచేసే మహేందర్ లతను వివాహం చేసుకునేందుకు ముందుకు రావడంతో పెళ్లి కార్యక్రమాన్ని కాలనీవాసులు దగ్గరుండి జరిపించి వధువు తరపున పెళ్లి పెద్దలుగా మారారు. ఈ వివాహ కార్యక్రమానికి భోజనం దాతలుగా మాజీ ఎమ్మెల్సీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ వ్యవహరించారు. ముఖ్య అతిథిగా వివాహానికి సురేఖ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కాలనీవాసులు వార్డు కౌన్సిలర్ వివాహం జరిపించడం అభినందనీయమని కొనియాడారు. ఎవరూ లేరు అనే భావన రాకుండా యువతికి అన్ని విధాలుగా మేమున్నామంటూ భరోసా ఇవ్వడం సంతోషదాయకమని ఆమె అన్నారు. ఇలాంటి సాంప్రదాయం అన్ని ప్రాంతాల్లో విస్తరించాలని ఆమె ఆకాంక్షించారు. నూతన వధువరులను సురేఖ ఆశీర్వదించారు. సదానందం మాట్లాడుతూ వధువుకు ఎవరూ పెద్ద దిక్కు లేకపోవడంతో ఆమెకు అండగా కాలనీవాసులం నిలిచామని తెలిపారు. వివాహం కూడా అందరూ సమిష్టిగా జరిపించామని ఆయన తెలిపారు. ఈ వివాహ కార్యక్రమంలో మంచిర్యాల పట్టణ అధ్యక్షులు తూముల నరేష్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పుదరి తిరుపతి, కౌన్సిలర్లు సల్లా మహేష్, రామగిరి బానేష్, మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు పెంట రజిత, ప్రధాన కార్యదర్శి కవ్వడి పల్లవి, పట్టణ వర్కింగ్ ప్రెసిడెంట్ లావణ్య, పట్టణ ఉపాధ్యక్షురాలు రామగిరి శైలజ, నాయకులు పుదరి ప్రభాకర్, కొండ చంద్రశేఖర్, పెంట రమేష్, బొల్లం భీమయ్య, బుద్ధర్తి శంకర్, లలిత, సరస్వతి, పదకొండవ వార్డు ప్రజలు పాల్గొన్నారు.
అమ్మ ఇటు.
నాకే కావాలి చికెన్ మళ్ళీ కదా.
పదకొండో వార్డు లో ఇక్కడ లత అనే ఒక అనాథ అమ్మాయికి ఈ వార్డు కౌన్సిలర్ జోగుల సదానందం, శ్రీలత గారు ఇద్దరు కూడా కన్యాదానం చేసి, అలాగే ఇక్కడున్న ఈ సాయి సాయిరామ్ నగర్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంట్లో పెళ్లి లాగానే అందరు కూడా ఇక్కడ పూనుకొని అమ్మాయికి ఏమేం కావాలో అన్ని సమకూర్చి, పెళ్లికి అవసరమైన అన్ని సమకూర్చి ఆ అమ్మాయికి ఒక కొత్త జీవితాన్ని ఇస్తున్నారు.
సాయిరామ్ నగర్.
అలాగే తను ఇక్కడ అంటే తనకి ఎవ్వరు లేరు, అనాథను, తల్లిదండ్రులు లేని అమ్మాయిని అని చెప్పేసి భావన రాకుండా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ అమ్మ సొంత బిడ్డ పెళ్లి చేస్తున్నట్టుగానే ఇక్కడ బాధ్యత తీసుకొని అందరు ప్రతి ఒక్కరు కూడా చేస్తున్నారు. అలాగే అమ్మాయిని కూడా పెద్ద మనసుతోని ఆ శ్రీకాంత్ అనే
మహేందర్.
మహేందర్ అనే అబ్బాయి కూడా ముందుకొచ్చి వివాహం చేసుకున్నారు. మహేందర్ గారికి కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఒక మంచి పని ఇవాళ చేస్తున్నారు. అమ్మాయికి ఒక జీవితాన్ని ఇచ్చినందుకు ఈ వార్డు సభ్యులందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. అలాగే ప్రతి ఒక్క అమ్మాయి కూడా మంచి జీవితాన్ని భగవంతుడు ఇవ్వాలి అని చెప్పేసి నేను హృదయపూర్వకంగా భగవంతుని ప్రార్థిస్తున్నాను.
ఈరోజు మా పదకొండవ వార్డులోని సాయిరామ్ నగర్ బోర్డు కార్యక్రమం దగ్గరలో ఈరోజు లత అనే అమ్మాయిది పది సంవత్సరాల క్రితము ఒక అతను తీసుకురావడం జరిగింది. ఆ పాస్టరు తీసుకొచ్చి ఒక పది సంవత్సరాల తర్వాత తను చనిపో చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఆమె అక్కడ ఇక్కడ పనిచేస్తూ నాలుగు ఇళ్లలో ఉంది. ఈ సుజాత అక్క కొందరు అక్క వాళ్ళ ఇళ్ళలో ఉండి పనిచేస్తూ ఉండగా అసలు ఆమెకు ఎలాంటి ఆధారం లేదని చెప్పి నాకు నాకు తెలుసు. నా దృష్టికి వచ్చిన తర్వాత ఆమెకు ఒక క్యాస్ట్ సర్టిఫికేట్, ఆధార్ కార్డు అవన్నీ తయారు చేసి ఒక సంబంధం చూసి ఈ వార్డు సభ్యుల అందరి సహకారంతో పెళ్ళి చేయడం జరిగింది. పొత్కపల్లి అబ్బాయి తను మహేందర్, గ్రామ పంచాయతీ దాంట్లో స్లీపర్గా పనిచేస్తాడు. ఈ మా కొక్కిరాల ప్రేమసార సురేఖమ్మ గారు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు చూసి మేము కూడా ఏదైనా చేయాలన్న ఉద్దేశంతో, సంకల్పంతో మా నా సతీమణి శ్రీలత గారిని అడగగా తను కూడా ఒప్పుకున్నది. కన్యాదానం చేయడానికి అందరి సహాయ సహకారంతో చేయడం జరిగింది. మా అన్నపూర్ణదేవి సురేఖమ్మ గారు రావడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చి ఆమెను ఆశీర్వదించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఈరోజు భోజన సౌకర్యం ఏర్పాటు చేసిన మా కొక్కిరాల ప్రేమసార సురేఖమ్మ గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా.